చెప్పండి.
నేను నాగేశ్వరి, 7 AM food products అండి. మన దగ్గర దోస పిండి, ఇడ్లీ, పెసరట్టు అండ్ వడ, అల్లం చట్నీ, చలిమిడి, జొన్న పిండి, జొన్న రవ్వ, పసుపు, ధనియా, ఇంకా పూర్ణం, ఇడ్లీ, శనగపిండి, కారము ఇవన్నీ ఉంటాయి. ఇంకా జొన్న రవ్వ, మురుకుల పిండి, రైస్ పౌడరు ఇవన్నీ కూడా ఉంటాయండి.
సో మీ దగ్గర నేను ఎందుకు ప్రోడక్ట్ కొనాలి? మీ స్పెషాలిటీ ఏంటండి?
స్పెషాలిటీ ఏమంటే దీంట్లో ప్రిజర్వేటివ్స్ ఉండవు. ఇంట్లో మనం ఎంత న్యాచురల్గా చేసుకుంటామో అలా ఉంటాయి. ఎటువంటి కెమికల్స్ కానీ ఏమి ఉండవు. వీటి వల్ల ఏమంటే మీకు B12 and calcium బాగా
Received 190 rupees on Google Pay for Business.
probiotic కాబట్టి మీకు B12 అనేది బాగా ఉంటుంది. ఇంకో వచ్చి హెల్దీ బ్యాక్టీరియాని ఇంకా ఇంప్రూవ్ చేస్తుంది. హెల్దీ బ్యాక్టీరియా మన బాడీలో చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఓకే. ఓకే. సో మీరు ఇవన్నీ కూడా మీ స్వహస్తాలతోనే ప్రిపేర్ చేస్తారు.
నేనే స్వయంగా చేస్తాను స్పెషల్.
స్పెషల్‌గా కేర్ తీసుకొని.
అవును, నేనే చేస్తాను.
ఓకే. మీ బ్రాండ్ పేరు 7 AM అండి?
7 AM food products.
Okay. So మాకు ఎప్పుడైనా ప్రొడక్ట్ కావాలి అంటే మీకు ఎలా ఆర్డర్ ఇవ్వాలి?
మాకు వాట్సాప్ నా నెంబర్ ఉంది. ఆ నెంబర్కి కాల్ చేసి వాట్సాప్లో పెడితే నేను పంపిస్తాను. ఇది వచ్చి నియర్ నేరేడుమెట్ పోలీస్ స్టేషన్ దగ్గర ఉంటుంది మన షాప్ దగ్గర.
ఓకే. నేరేడుమెట్ట పోలీస్ స్టేషన్ దగ్గర మేమొచ్చి కొనుక్కోవాలంటే అక్కడ.
అక్కడ ఎక్కడి నుంచైనా పంపించవచ్చు, నేను పంపిస్తాను వాట్సాప్లో.
మీకు మేము ఎక్కడి నుంచైనా కొరియర్ ఆర్డర్ ఇవ్వచ్చండి? ఓకే. సో ఈ పూర్ణం అవన్నీ ఇవన్నీ నిలవ ఉంటాయండి?
పూర్ణం 1 మంత్ ఉంటుందండి. అరిసెల పిండి 6 మంత్స్ ఉంటుంది. చలిమిడి కూడా మీకు 6 మంత్స్ ఉంటుంది.
సారీ మేడం.
అల్లం చట్నీ మీకు 1 మంత్ ఉంటుంది. దోశ పిండి 1 వీక్, ఇడ్లీ 1 వీక్, 3 డేస్గా చేసుకోవచ్చు. ఆ తర్వాత ఊతప్పంగా చేసుకోవచ్చు. వడ ఉంటుంది, పెసరట్టు ఉంటుంది.
మీకు అంటే పూర్ణం అవి మేము కొనుక్కుంటే దానికి కావాల్సిన బూర్లు, తోపు కూడా ఇస్తారా?
అన్నీ ఇస్తాం, అన్నీ రెడీగా మీకు రెడీ టు కుక్ ఉంటుంది.
సో అన్నీ మీ దగ్గర దొరుకుతాయి.
ఇంక మీరు ఇంట్లో ఏం ప్రిపేర్ చేసుకోవాలో
ఓకే. సో జంతికల పిండి ఏదో అన్నారు, అది కూడా మేము వాటర్ వేసి కలిపేసుకోవచ్చా?
వాటర్ వేసి అంతే, వాటర్ వేసి కలుపుకొని నువ్వులు, వాము, సాల్ట్, మిర్చి పౌడర్ యాడ్ చేసుకొని వేసేసుకోవాలి,
ఓకే. అంటే మేము ఆఫీస్‌కి వెళ్ళేలాగైతే ముందు రోజు మీకు ఆర్డర్ ఇచ్చేసి మేము వెళ్ళిపోవాలి పొద్దున్న.
అంతే.
అంటే మేము ఊరు వెళ్ళినా మా హస్బెండ్స్‌కి మీరు పంపించేస్తారు పిండ్లు, వాళ్ళు వండుకోవచ్చు.
పంపించేస్తాం. ఈవెన్ 10-15 మినిట్స్లో నియర్ బై అయితే హాఫ్ అన్ అవర్లో వచ్చి చేరిపోతాయి.
ఓకే. హాఫ్ అన్ అవర్‌లో మీరు పంపించేస్తారు మా ఇంటికి.
పంపించేస్తాం అన్నీ రెడీగా
సో మేము ఊరు వెళ్తూ కూడా మా ఇంట్లో పిల్లలు, హస్బెండ్ ఉన్నా మీకు ఆర్డర్ ఇచ్చి వెళ్ళిపోవచ్చు.
చేసుకోవచ్చు, వెళ్ళిపోవచ్చు. ఇంకా సడన్లీ చుట్టాలు వచ్చారు, బయట దొరకవు టిఫిన్స్ అవి, అప్పుడు కూడా చేసుకోవచ్చు.
ఓకే.
లేదు మీకు చేసే టైం లేదు కాబట్టి ఈ తక్కువ ఖర్చుతో ఎక్కువ మందికి సర్వ్ చేయొచ్చు.
ఓకే.
దోశ అంటే 16-17 దోశ వస్తాయి. ఇడ్లీ అనేది ఒక 24 వస్తాయి.
ఓకే.
అందువల్ల 24 అంటే 4 మెంబర్స్ ఈజీగా తినచ్చు.
ఓకే.
అదే బయట అది 24 ఇడ్లీ రావాలంటే మీకు కనీసం ఒక 200 250 వరకు పెట్టాలి.
అవును. మేము ముందు రోజు పప్పు నానబెట్టుకోవాలి, రవ్వ కలుపుకోవాలి, అవన్నీ వాష్ చేసుకోవాలి.
అవన్నీ చేసుకోవాలి.
సో ఆ తిప్పలేం మాకు లేకుండా మీరు
బయట తిప్పలు లేదు, బయట కొన్నా ఇవి 250, 300 అవుతుంది ఇడ్లీ.
సో, ఇంట్లో ప్రిపేర్ చేసినట్టుగా మా చేతికి మీరు అందిస్తారు.
అంతే.
మేము ప్రిపేర్ చేసినట్టుగా మా ఇంట్లో వాళ్ళకి వండి వడ్డించొచ్చు.
అంతే.
ఓహ్! మీ స్పెషాలిటీ అది.
మీ చేత్తో మీరు చేసి పెడితే ఉన్నంత హ్యాపీనెస్ ఏది ఉంటది?
సో, మీ ప్రేమని మా ప్రేమకు జత చేసి ఇంట్లో చేసి పంపించొచ్చంటారు.
చెప్పొచ్చు. యెస్. యెస్, అంతే.
వడ్డించొచ్చు. ఓకే. రైట్.
ఇప్పుడు అరిసెలు అనుకోండి ఎవరికి రావు. కానీ నీట్‌గా మనం ఇంట్లోనే ఒక వన్ టైమ్‌తో ఆయిల్ ఒకేసారి వాడుకుంటూ చేసి నేనే చేసినానని ప్రౌడ్‌గా ఫీల్ అవ్వచ్చు.
అవునండి. హ్మ్. హ్మ్. అంతే కదండీ.
ఆ!
మాకు చేయడం రాదు. మీ దగ్గర పర్చేస్ చేసి తీసుకొనెళ్ళి డైరెక్ట్ వండుకోవచ్చు.
ఏముంది, ఒత్తి ఆయిల్‌లో వేసుకోవడం అంతే.
అది ఎలా చేసుకోవాలి ఏంటి ప్రాసెస్ మీ దగ్గర ఉంటదా అండి?
ప్రాసెస్ ఏం లేదండి. అరిసెల పిండి ఇలా తీసి ఒత్తుకొని ఆయిల్‌లో వేసుకోవడం.
సో, మీ దగ్గర వీడియోస్ ఏమైనా ఉన్నాయా మాకు పంపించడానికి?
ఉన్నాయి. పంపిస్తాను.
సో, కొనే కస్టమర్‌కి మీరు ఆ వీడియో ఫార్వర్డ్ చేస్తారా?
పంపిస్తాం. ఎలా చేసుకోవాలనేది కూడా పంపిస్తాను.
పంపిస్తారు.
యెస్.
సో, అది చూసుకొని ఈజీగా ఎలాంటి ఆడవాళ్ళైనా వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు.
ఏవైనా ఏ ప్రోడక్ట్‌కైనా నేను అన్ని వీడియోస్ పంపిస్తాను. ఏది కావాలంటే అది.
ఓకే. సో, పచ్చళ్ళవి కూడా దొరుకుతాయి మీ దగ్గర.
ఆ! పచ్చళ్ళు, పొడులు, ఇంకా ఇవి డ్రై ఐటెమ్స్.
ఓకే. ఓకే.
బయట అదర్ స్టేట్స్‌కి పంపించాలన్నా, అదే ఇంటర్నేషనల్ పంపించాలన్నా పంపిస్తాం.
ఓహ్! ఇంటర్నేషనల్ కూడా పంపించొచ్చు మీ దగ్గర ప్రొడక్ట్స్.
పంపిస్తాం.
ఓకే. సో, 6 మంత్స్ వరకు ఉంటాయంటున్నారు.
ఉంటాయి.
ఓకే.
6 మంత్స్ కారం అట్లాంటివైతే 1 ఇయర్.
ఓకే.
ప్యూర్ అండి. 100% ప్యూరు. మీరు ఎలా అయినా టెస్ట్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ప్యూరిటీ గురించి ఎలా టెస్ట్ చేసుకున్నా ఓకే. ల్యాబ్ టెస్ట్‌లు కూడా చేసుకోవచ్చు.
ఓహ్! చాలా బావున్నాయండి.
ఇది గ్యారంటీ.
చాలా బావున్నాయి.
Yes.
Thank you అండి. అంటే మాకందరికీ శ్రమ తగ్గిస్తూ అందుబాటు ధరలో మీరు అందిస్తున్న ఈ హెల్ప్‌కి Okay.
Thank you. Thank you. మీ హెల్తే మా ప్రేమ.
Thank you.
Yes.
Thank you అండి. Thank you so much.
Thank you.